అదేవిధంగా ఇప్పుడు మా దగ్గర పావురాలు కూడా ఉన్నాయండి. మా దగ్గర పీజియన్స్ పావురాలలో మనం మెయిన్ మే రెగ్యులర్గా ఇప్పుడు మెయింటైన్ చేస్తున్న కేవలం రెండే బ్రీడ్లు. ఇంతకుముందు మా దగ్గర సాదా పావురాలు ఉంటుండే, ఒక వంద నుంచి రెండు వందల వరకు ఉంటుండే. తర్వాత తీసేసినాము. ఇప్పుడైతే ఫ్యాన్సీ బ్రీడ్ అమెరికన్ american Modena అంటారు ఒక బ్రీడు, అదొకటి ఆర మన ఏది మన ఇటుక కలర్లో ఉంటాయి, అవైతే ఉన్నాయి. తర్వాత వచ్చేసి లాహోర్ సిరాజ్, తర్వాత లాకా, ఈ మూడు రకాల బ్రీడ్లు అయితే ఇప్పుడు మన దగ్గర అయితే ప్రజెంట్గా మేము బ్రీడింగ్ చేయడం జరుగుతుంది. వీటి నుంచి వచ్చే పిల్లలు కూడా మన దగ్గరకు వచ్చి కొనుక్కోబోతారండి. ఇప్పుడు ఈ పెట్ ఐటమ్స్ అమ్మే వాళ్ళు కానివ్వండి, లేకపోతే పెట్ లవర్స్ కానివ్వండి, వీళ్ళు ఇళ్ళలో సాదుకోవడానికైతే మనకు తీసుకెళ్తారు. ఇది ఫ్యాన్సీ ఐటమ్ ఉంటుంది కాబట్టి మేము మా దగ్గర ఉన్న దాంట్లో ఇది కూడా ఒక అడిషనల్ ఇన్కమ్ రావాలి అనే ఉద్దేశంతో ఈ మూడు రకాల బ్రీడ్ పావురాలను అయితే మేము సాధడం జరుగుతున్నదండి. వీటి నుంచి వచ్చే ప్రొడక్షన్ అవే పిల్లలు చేస్తాయి, ఆ ప్రొడక్షన్ మేము అమ్ముతాం. మా దగ్గర కేవలం పేరెంట్స్ని మాత్రమే మెయింటైన్ చేస్తాం మేము. ఈ పావురాలు వచ్చేసరికి ఏంటంటే అండి, పుట్టినరోజు వయసు నుంచి ఒక ఐదు నెలల వయసు వచ్చేసరికి గుడ్లకు వస్తాయండి. ఒక్కసారి గుడ్డుకు వచ్చింది అంటే అది almost all every one and half మంత్కు two మంత్స్కి ఒకసారి మనకు వాటి సైకిల్ అనేది నడుస్తూ ఉంటుంది. అవి గుడ్లు పెడతాయి, కేవలం రెండు గుడ్లు పెడతాయి. ఈ పద్దెనిమిది రోజులు బతుకుతాయండి. పద్దెనిమిది రోజులు బతికిన తర్వాత పిల్లలు అయితే ఆ పిల్లలు అయిన దాంట్లో కూడా ఒకటి ఆడది ఒకటి మొగదవుతుంది. సృష్టి చూడండి, ఒకటి ఆడది ఒకటి మొగదవుతుంది. మళ్ళీ అవే పేరు కలుస్తాయి, మళ్ళీ అవే మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్లో కూడా మళ్ళీ అవే పిల్లలు తీస్తాయి. జనరల్గా పావురాలు ఈ ఒక మేలు ఇంకొక ఇంకొక ఫీమేల్ తోటి క్రాసింగ్ కాదు, జన తొందరగా అంత తొందరగా జతకట్టవు. ఏదైతే మేల్ ఫీమేల్ పుడతాయో అవే మేల్ ఫీమేల్ జత కడతాయి, అవే మనకు సైకిల్ తీస్తాయి. ఈ సంవత్సరం మొత్తంలో సుమారుగా మనకు ఒక ఐదు నుంచి ఆరు సార్ల వరకు కూడా మనకు ప్రొడక్షన్ వస్తుందండి. ఈ ప్రొడక్షన్ కూడా మనము మనకు నియర్ బై పెట్ షాప్స్ కానివ్వండి, లేకపోతే పెట్ లవర్స్ కానివ్వండి, వీళ్ళ వాళ్ళకు మనం అమ్ముకున్నట్టుంటే మనకు రైతుగా అడిషనల్ ఇన్కమ్ వస్తుంది. ఇవి గుడ్లు పెట్టడానికి కూడా మనం సపోర్టివ్గా ఇందాక బాతులకు కానివ్వండి, కోళ్ళకు కానివ్వండి, ఏదైతే ఇస్తున్నామో కాల్షియం కానివ్వండి, మల్టీవిటమిన్ కానివ్వండి, వీటన్నిటికి కూడా మనం ఈ సపోర్ట్ చేయాలండి. అది కంపల్సరీగా చేసినప్పుడు ఏమవుతుందంటే దాని బాడీలో ఉన్న మెటబాలిజం కానివ్వండి, దాని బాడీలో ఉన్న ఈ గుడ్లు ఉత్పత్తి కావడానికి సంబంధించినటువంటి అన్నీ కూడా ఆ సెక్రియేషన్స్ అన్నీ క్లియర్గా కరెక్ట్గా మెయింటైన్ కావాలి అంటే మనం కాల్షియము, తర్వాత మల్టీవిటమిన్, మినరల్ మిక్చర్ ఇట్లాంటివన్నీ మనం రెగ్యులర్గా మెయింటైన్ చేసినప్పుడు మనకు ప్రొడక్షన్ అనేది ప్రాపర్గా వస్తుందండి. ఇప్పుడు మా దగ్గర ఇప్పుడు ఈ పావురాలు కొనే వాళ్ళు కూడా ఎట్లా అంటే అండి, పేరులాగానే కొంటారండి. ఇప్పుడు మాకు వెళ్ళేవి కూడా అవి పేరులాగా వస్తాయి కాబట్టి పిల్లలు ఎవరైనా కావాలన్నా పేరులాగానే కొంటారు, సింగిల్గా కొనరు. అదేవిధంగా ఇప్పుడు మా దగ్గర చూసుకుంటే మా దగ్గర ఇంటిగ్రేషన్ మెథడ్లో నేను సమీకృత వ్యవసాయం అంటే మా దగ్గర బర్రెలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి, తర్వాత సీమ పందులు ఉన్నాయి, కోళ్ళు ఉన్నాయి. కోళ్ళల్లో నాలుగు రకాల వెరైటీలు సాస్తున్నాము. తర్వాత బాతుల్లో మూడు రకాల వెరైటీలు సాస్తున్నాము. పావురాలు ఉన్నాయి, తర్వాత ఫ్యాన్సీ కోళ్ళు ఉన్నాయి, తర్వాత సీమ కోళ్ళు ఉన్నాయి. ఈ విధంగా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బర్డ్స్ అన్నీ కూడా మేము ఒకటే దగ్గర డిఫరెంట్ షెడ్లలో వేసి సాస్తున్నాం. బ్రీడింగ్ కూడా చేస్తున్నాము, మేము సేల్ చేస్తున్నాము. ఇటువంటి క్లిష్టమైన సందర్భంలో మీ అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే ఈ మేనేజ్మెంట్, డిసీజ్ మేనేజ్మెంట్ ఎట్లా చేస్తారు? నన్ను అడిగినారు చాలామంది, డిసీజ్ మేనేజ్మెంట్ ఎట్లా చేస్తారు మీరు అని. ఇప్పుడు మేము రెగ్యులర్గా తీసుకునే చర్యల్లో ఏంటంటే అండి, మా దగ్గర ఫార్మోలిన్ బయోబూస్టర్ అనేది ఒకటి మనకు స్ప్రేస్ వస్తాయండి. విరికానెస్ కానివ్వండి, ఫార్మోలిన్ కానివ్వండి, బయోబూస్టర్ కానివ్వండి. వీటి వల్ల ఏంటంటే మనం ఎవ్రీ టెన్ డేస్కి ఒకసారి ఈ వారం ఫార్మోలిన్తో చేస్తే స్ప్రే కొడితే నెక్స్ట్ వీక్ బయోబూస్టర్తో కొడతాం, నెక్స్ట్ వీక్ విర్కానెస్తో కొడతాం. అట్లా మనం మార్చి మార్చి కాంబినేషన్స్ కలిపి కొట్టినప్పుడు ఏమవుతుందంటే మనకు లోకల్గా మనకి ఏదైతే బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ డెవలప్ అవుతూ ఉంటాయో అవి డెవలప్ కాకుండా బ్రేక్ అవుతూ ఉంటాయండి. ఇప్పుడు మా దగ్గరికి రెగ్యులర్గా విజిటర్స్ వస్తూ ఉంటారు, తర్వాత కొనుక్కోవడానికి వస్తారు ఫార్మర్స్, వీళ్ళందరూ తిరుగుతూ ఉంటారు, షెడ్లన్నీ విజిట్ చేస్తూ ఉంటారు. చేసినప్పుడు మనము డిసీజ్ మేనేజ్మెంట్ చేయాలంటే మనం కంపల్సరీగా డిస్ఇన్ఫెక్షన్ చేయాలి. లేదు అంటే కనుక ఉప్పు నీళ్ళు చల్లుతూ ఉంటాం మేము. ఎవ్రీ పది రోజులకు ఒకసారి, పదిహేను రోజులకు ఒకసారి ఉప్పు నీళ్ళు చల్లుతాం షెడ్లలో. రెగ్యులర్గా ఎవ్రీ మూడు రోజులకు నాలుగు రోజులకు ఒకసారి షెడ్ క్లీన్ చేస్తూ ఉంటాం. వారం రోజులకు ఒకసారి కంపల్సరీగా ఎనీ స్ప్రే, ఫార్మలిన్ కానివ్వండి, బయోబూస్టర్ కానివ్వండి, విర్కానెస్ కానివ్వండి, ఇట్లాంటి ఏదో ఒక స్ప్రే అనేది మనం షెడ్లో డిసీజ్ మేనేజ్మెంట్ కింద మనం రెగ్యులర్గా చేస్తూ ఉంటాం. కాబట్టి మా దగ్గర మేము డిసీజెస్ అనేది మేము కంట్రోల్ చేస్తూ ఉంటామండి. ఈ విధంగా మనం జాగ్రత్తలు తీసుకొని ఈ విధంగా మనం ఇంటిగ్రేషన్ మెథడ్లో ఒక చిన్న ఫార్మర్ కూడా రకరకాల ఎనిమల్స్ని మనం పెంచుకుంటూ చేసినట్టయితే ఇప్పుడు వ్యవసాయం అంటే దండగ కాదు, వ్యవసాయం అంటే పండగలాగా చేసుకోవచ్చండి. ఎందుకు అంటే మనం ఈ ఇంటిగ్రేషన్ మెథడ్లో పోయినట్టయితే మన దగ్గర పండ్లు ఉంటాయి, కూరగాయలు ఉంటాయి, కోళ్ళు ఉంటాయి, బాతులు ఉంటాయి, వేరే రకాల జంతువులు ఉంటాయి, పాడి పశువులు, ఆవులు, అన్ని రకాలుగా మనకు ఆదాయం సమకూరుతుంది. కాబట్టి రైతు అనేవాడు బాధపడకోకుండా రైతు అనేవాడు సంతోషంగా ఉండ ఉండాలి, సంతోషంగా ఉండే రోజు వస్తుంది అనేది నా ఫీలింగ్. రైతు బాగుంటేనే మన దేశం బాగుంటుంది. రైతు వెన్నుముక్క అంటారు. రైతు బాగుండాలి. ప్రతి యువ రైతు కూడా ఈ రంగంలోకి రండి, ధైర్యంగా రండి, మంచిగా మనసు పెట్టి పనిచేయండి, మహారాజులాగా బతకండి. ఉద్యోగం రావాలంటే రాదు, మనం స్వయంగా బతుకుదాం, అందరం నిలబెడదాం. అందరికీ ఆల్ the best. ఇప్పుడు నాటుకోళ్ళలో ముఖ్యంగా వచ్చే సమస్య ఏంటంటే అండి పేలు, అంటే కోడి పేను. ఈ కోడి పేను ఎప్పుడు వస్తుందండి? ఇప్పుడు మామూలుగా కోడి గుడ్డు పెట్టి పొదుక్కు కూర్చున్నప్పుడు, ఆ గుడ్ల మీద కూర్చున్నప్పుడు కోడి గుడ్డు పిల్ల తయారయ్యేటప్పుడు అంటే పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై ఆ నాలుగు రోజుల టైంలో అక్కడున్న వాతావరణంలో కోడి పేను అనేది పుట్టడం జరుగుతుందండి. ఇప్పుడు జనరల్గా మా దగ్గర ఏంటంటే మేము నాటుకోళ్ళు పెంచుతున్నప్పటికీ మేము నాటుకోళ్ళని మేము దగ్గర పొదుగు కూర్చొనియం, మేము మేము పొదుగు వేయం. మేము వచ్చే గుడ్లన్నీ కూడా మేము మిషన్లోనే పిల్లలు చేస్తాం కాబట్టి బల్క్ ఒకటేసారి రావాలనే ఉద్దేశంతో మా దగ్గర ఆ పొదుగు కూర్చునే కోళ్ళు ఉండవు.
మేము పొదుగు కూర్చొని మేము పొదుగు మించి లేపేస్తూనే ఉంటాం కాబట్టి కోళ్ళని మా దగ్గర ఈ కోడిపోయిన సమస్య అనేది రాదు. జనరల్గా అప్పుడప్పుడు వస్తుంది. వచ్చినప్పుడు మేమేం చేస్తామంటే డర్మీజ్ అని చెప్పి దానికి ఒక స్ప్రే ఉంటుంది. ఆ స్ప్రే కొట్టినట్టుంటే బుటాక్స్ కానివ్వండి, డర్మీజ్ కానివ్వండి, అది కొడ్డు షెడ్లో స్ప్రే కొట్టినట్టుంటే రెగ్యులర్గా ఈవినింగ్ టైంలో కొట్టాలి. కొట్టినప్పుడు ఏంటంటే ఆ కోడిపోయిన అనేది చనిపోవడం జరుగుతుంది. మామూలుగా ఈ కోళ్ళల్లో ఎక్కువ కోళ్ళు ఉన్నప్పుడు తర్వాత తోలుగుడ్డు సమస్య, అంటే పైన గుడ్డు పెంక అనేది మెత్తగా రావడం జరుగుతుందండి. దాన్ని తోలుగుడ్లు పెడుతున్నాయి అంటారు. అవి ఏంటంటే మనకు అవి పిల్లలు కావు, అవి వాటి ప్రాబ్లం వస్తాయి. అట్లాంటి సమస్య రాకోకుండా ఉండాలి అనుకుంటే మనము కాల్షియం అండ్ మేనేజ్మెంట్ అనేది క్లియర్గా ఉండాలండి. మనకు వాటికి కోళ్ళల్లో మనము దానా కానివ్వండి, మేతలు కానివ్వండి వేసేటప్పుడు ఈ వాటర్లో కలిపి మనం కాల్షియము, మల్టీవిటమిన్, విమరల్ కానివ్వండి, లేకపోతే విటమిన్ ఏడి త్రీ ఈసీ కానివ్వండి, ఇవి ఇచ్చినప్పుడు మనకు ఈ తోలుగుడ్డు సమస్య అనేది రాదు. గుడ్లు అనేది ప్రో ప్రాపర్గా పెట్టడం జరుగుతుంది. ఆ కోడిగుడ్డు మీద పెంక అనేది దానికి ఎంత గేజ్లో ఉండాలో అంత గేజ్లో వస్తుంది. ఆ కాల్షియం కరెక్ట్గా ఉన్నప్పుడు అట్లాంటి గుడ్లు మనకు మంచిగా పిల్లలు అవుతాయి. ఇప్పుడు ఇంకొకటి, ఇప్పుడు సమాజంలో చూసుకున్నట్టయితే చాలామంది యువత మొత్తము ఉద్యోగాల కోసం అని చెప్పి ఊర్లో వదిలిపెట్టి సిటీ బాట పడుతున్నారండి అందరూ. ఇప్పుడు స్టార్టింగ్లో మనకు ఉద్యోగం మెయింటైన్ చేయడం అనేది మంచిదే, కానీ ఒక నలభై ఐదు నుంచి యాభై ఏళ్ళు ఆ వయసు వచ్చినప్పుడు మన ఇంటి దగ్గర ముసలి తల్లిదండ్రులు ఉంటారు. మన పేరెంట్స్ ముసలి వాళ్ళు అయ్యి వాళ్ళు ఒక ఆసరా కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అట్లాంటి వాళ్ళని మనం చాలామందిని వదిలేసి మన సిటీలో ఒక పదిహేను వేలకు పన్నెండు వేలకు ఉద్యోగాలు చేసి ఇంటి దగ్గర ఉన్న ముసలి తల్లిదండ్రులు వదిలేసి సిటీలలో పోయి పనిచేసే వాళ్ళు ఉంటారు. వీళ్ళందరికీ నేను చెప్పేది ఏంటంటే, మీకు కొద్ది గొప్ప భూమి జాగా ఉన్నప్పుడు మీరు మళ్ళీ వాపస్ రండి, ఇంటికి రండి, మీ ఇంటి దగ్గర తల్లిదండ్రులు చూసుకుంటూ మీరు సొంతంగా ఒక నాటుకోళ్ళ ఫారం పెట్టుకోండి. మీ చుట్టుపక్కల ఉన్న డిమాండ్కు తగ్గట్టు మీరు కూడా ప్రొడక్షన్ ఇవ్వండి. ఇచ్చేసి మీరు ఏమున్నా నేర్చుకునేది ఫస్ట్ బ్యాచ్లోనే. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ బ్యాచ్లో ఆ పదిహేను రోజులు, ఇరవై రోజులు, నెల రోజులు బ్రూడింగ్ టైంలో మీరు ఏదైతే నేర్చుకుంటారో అది మీకు జీవితాంతానికి సరిపోయి పనికొచ్చే విద్య. మీరు ఆ నెల రోజులు నేర్చుకున్న విద్యనే మీకు లైఫ్ మొత్తం ఉంటుంది. మీరు ప్రతి బ్యాచ్ను సక్సెస్ఫుల్గా రన్ చేయగలుగుతారు. ఒక మంచి హెల్దీ ఫుడ్డు, ఒక మంచి హెల్దీ వాతావరణము మీ తల్లిదండ్రులకు కానివ్వండి, సొసైటీకి కానివ్వండి ఇచ్చిన వాళ్ళు అవుతారు. మీరు ఈ విధంగా చేయడం వల్ల తల్లిదండ్రులను మనం సొంతంగా చూసుకున్నట్టుంటుంది, వాళ్లకు ఆ వయసులో కావాల్సిన సపోర్ట్ మనం ఇచ్చిన వాళ్ళం అవుతాం. అదేవిధంగా సమాజానికి మంచి మంచి హెల్తీగా ఆర్గానిక్ ఫుడ్ మనం ఇచ్చిన వాళ్ళం అవుతాం. మన పిల్లల్ని మనము దగ్గరుండి చూసుకోగలిగిన వాళ్ళం అవుతాం. ఒక సొసైటీకి మనము ఒక మంచి మార్గదర్శకంగా మనం తయారగలుగుతాము అనేది నా ఉద్దేశం. ఇప్పుడు చాలామంది అనుకుంటారు దేశభక్తి దేశభక్తి దేశానికి సేవ అంటే, దేశానికి సేవ అంటే మీరు కత్తులు పట్టుకొని తుపాకులు పట్టుకొని బార్డర్ మీద పోయి యుద్ధం చేయాల్సిన అవసరం లేదండి. మన భారతదేశంలో ఉంటూ మన దేశాన్ని ప్రేమిస్తూ మన తోటి వారికి ఆరోగ్యకరమైన వాతావరణం, ఆరోగ్యకరమైన భోజనం ఇవ్వటమే పెద్ద సేవ. మనం ఆరోగ్యంగా ఉంటున్నాం, మనతో పాటు పది మందిని ఆరోగ్యంగా ఉంచగలుగుతున్నాం అంటే దానికి మించిన సేవ లేదు. ఫస్ట్ దేశ సేవ అంటే అదే దేశ సేవ. మనం మంచిగా ఉంటూ మనతో పాటు నలుగురిని మంచిగా ఉండేటట్టు మనం చేయడము. అదేవిధంగా మన వల్ల పది మందికి ఉపాధి దొరుకుతుంది, మన వల్ల ఇంకొక పది మందికి జాబ్ ఆపర్చునిటీ దొరుకుతుంది. మనం ఒక షెడ్ పెట్టినాము, దానివల్ల ఇంకొకళ్ళకి అక్కడ ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది. ఆ షెడ్ మంచిగా అయ్యి మనం ఇంకా ఎక్స్పాన్షన్ చేసినాము, ఇంకొక నలుగురికి ఉపాధి దొరుకుతుంది. దీనివల్ల ఏమవుతుంది, మనకు కోడిగుడ్లు అమ్ముకునే వాళ్ళకు ఒక బిజినెస్ అవుతుంది, కోళ్ళు అమ్ముకునే వాళ్ళకు బిజినెస్ అవుతుంది, దాన్ని దానా చేసే వాళ్ళకు బిజినెస్ అవుతుంది, మనకు షెడ్డులో ఫన్ చేసే వాళ్ళకు ఒక బిజినెస్ ఒక వర్క్ దొరికినట్టు అవుతుంది. ఈ విధంగా ఒక సైకిల్ అనేది ఏర్పడుతుంది. ఈ సైకిల్ ఎప్పుడైతే మనం ఏర్పాటు చేయగలిగినామో అదే అంతకు మించిన దేశ సేవ వేరే ఏది ఉండదు. దేశ సేవ, తల్లిదండ్రుల సేవ అన్నీ మన చేతిలోనే ఉంటాయి. మనము మంచి బుద్ధితోటి మంచి మనసుతోటి మనం మొదలుపెట్టి చేస్తే ఈ పని హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతాం. మన దేశానికి మన తల్లిదండ్రులకు సేవ చేసిన వాళ్ళు అవుతాం. జై హింద్.